కొమ్మినేని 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 నీకు బొక్కలో ఉంది గట్టిగా కోటింగ్. అది లెక్క. హోంమంత్రి ఏడు చేస్తున్నారు, పోలీసులు ఏడు చేస్తున్నారు, ముఖ్యమంత్రి గారు ఏడు చేస్తున్నారు అని వైసీపీ లీడర్లంతా గొంతు చించుకొని అరుస్తున్నారుగా. ఇదిగా ఆడాళ్ళ మీద, అమరావతి మహిళల మీద ఎక్కిలి మాటలు మాట్లాడి అవమానించిన సైకో యాంకరు, అకుపక్షి టీవీ యాంకరు కొమ్మినేని శ్రీనివాసరావును ఇరవై నాలుగు గంటల్లో అరెస్టు చేసి బొక్కలో ఎట్టారు. ఇన్నాళ్ళు జగనన్నిచ్చిన చిల్లర పుచ్చుకొని వైసీపీ మీడియాలో నోటికొచ్చినట్టల్లా నోటి రేచనాలు చేసుకున్న కొమ్మినేని పాపం ఇన్నాళ్లకు పండింది. లేకపోతే మహిళలంటే అంత అలుసా? అమరావతి మహిళలపై, పవిత్రమైన అమరావతిపై వేశ్య అనే ముద్దరేస్తారా? సిగ్గులేదు. ఆడెవడో తలకు మాసినోడు మాట్లాడితే దాన్ని ఖండించాల్సింది పోయి పారపళ్ళు వేసుకుని ఎక్కిల నవ్వులు నవ్వుతా, అవునవును అమరావతి అట్టంటిదే, అక్కడున్న మహిళలు అట్టంటోళ్లే అని వకాల్తా పుచ్చుకొని మాట్లాడతాడా? ఆడాళ్లకు వైసీపీ వాళ్ళు, వైసీపీ మీడియా ఇచ్చే గౌరవం ఇదేనా? జగనన్న సతీమణి నడిపిస్తున్న మీడియా అది, అంటే ఓ మహిళ నడిపిస్తున్న మీడియా అది. అట్లాంటి మీడియాలో ఆడాలను అంత ఘోరంగా అవమానిస్తారా అని ఏపీలో ప్రతి మహిళ ఇప్పుడు అగ్గికణంలా రగిలిపోతుంది. ఆడవాళ్లతో ఎట్టుకుంటే సామ్రాజ్యాలే కూలిపోయాయి. ఆడవాళ్ళను అవమానించి రాజులు మట్టి కొట్టుకొని పోయారు. అంతెందుకు, నిండు అసెంబ్లీ సాక్షిగా జగనన్న Chandrababu గారి ఇంట్లో మహిళల్ని అసభ్యంగా మాట్లాడించాడు, అవమానించాడు. ఆ పాపమే ఇప్పుడు అన్నని ఇంట్లో కూకబెట్టింది. రేపో మాపో సిప్పకూడు కూడా తినిపిస్తుంది. అయినా సరే ఇంకా బుద్ధి రావటం లేదు. అమరావతికి నాలుగు దిక్కులా పుణ్యక్షేత్రాలే ఉన్నాయి. పవిత్రమైన కృష్ణానది పరవళ్లు పెడుతుంది. అట్లాంటి ప్రాంతాన్ని కొమ్మినేని లాంటి కుక్కలతో వేశ్యల రాజధానిని ప్రచారం చేయించాడు. ఎంత దారుణం! అరెస్టు చేస్తుంటే ఆ కొమ్మినేని ఏటంటాడు? Chandrababu గారికి ఆయనకు పడదట, అందుకే కక్ష సాధిస్తున్నారట. సిగ్గుందా? Chandrababu గారితో కొమ్మినేనికి ఏటి పరిచయం? అసలు ఈ ఎలుక తోలుగాడికి Chandrababu గారు పగబట్టి సాధించేంత సీనుందా? ఆడవాళ్ళ మీద అడ్డగోలు కూతలు కూసిందే కాక ఇప్పుడు Chandrababu గారితో శత్రుత్వం ఉందని చెప్పుకొని గొప్ప పేరు సంపాదించుకోవాలని చూస్తున్నాడు సిట్టెలుక. అయినా ఇప్పుడు బొక్కలకెళ్ళాడు కదా, తెలుస్తుంది. ఇన్నాళ్ళు అసిద్ధం తిన్న ఆ నోటికి పోలీసులు కరెక్ట్ ట్రీట్మెంట్ ఇవ్వబోతున్నారు. ఆడాళ్ళ మీద తప్పుడు కూతలు కూసే ఎవరికైనా ఇప్పటి నుంచి కూటమి ప్రభుత్వం ఎట్టా బుద్ధి చెప్పబోతుందో కొమ్మినేని అరెట్టుతో తేలిపోయింది. పోయిన ఐదేళ్లు ఆడాళ్ళ మీద వైసీపీ నాయకులు ఎన్ని అఘాయిత్యాలు చేసినా జగనన్న ఆళ్లను చిన్న మాట కూడా అనలేదు. కానీ ఇప్పుడు ఇరవై నాలుగు గంటల్లోనే ఆ కొమ్మినేని కొమ్ములు వచ్చింది ప్రభుత్వం. గతంలో టీడీపీ వాళ్ళు తప్పుడు మాటలు మాట్లాడినా వాళ్ళను కూడా అరెస్టు చేశారు. ఇది జగనన్న ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి ఉన్న తేడా.